మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఎందుకు ఈ లోకంలో జన్మించినప్పుడు ఒక దరిద్రుడుగా, దరిద్రుని వలె ఆయన పుట్టడమే కాకుండా ఆయన జీవితాన్ని కూడా అలాగే ఈ లోకంలో కొనసాగించి చివరికి ఒక దరిద్రుని వలె ప్రపంచంలో ఏ మానవుడు కూడా అలాంటి మరణం అనగా ఘోరాది ఘోరమైనటువంటి అవమానకరమైనటువంటి యొక్క మరణము పొందాడో ఆ విషయాన్ని గురించి మనమందరం కూడా నేర్చుకుంటూ వస్తున్నాం. దరిద్రమైన మనందరినీ కూడా ధనవంతులు చేయటానికే యేసయ్య ఏం చేశాడు? అంత దరిద్రులుగా పుట్టడమే కాకుండా దరిద్రుడిగా జీవించడము, చివరికి బహు భయంకర దరిద్రుని వలె శాపగ్రస్తుడుగా ఆ యొక్క సిలువలో అలాంటి యొక్క మరణాన్ని అనుభవించడం మనం చూస్తాం. ఎందుకంటే మనమందరము కూడా దరిద్రులముగా ఉన్నాం. దరిద్రులు అంటే ధనము, ఇక ఈ లోకం ఉన్నటువంటి ఐశ్వర్యము అవి కలిగి ఉండటం దరిద్రం కాదండి. లేదా అది లేకపోవడం దరిద్రత కాదు.